కంబ్యాక్ అవ్వాలంటే మల్టిపుల్ రైడ్స్ అనేది మల్టిపుల్ పాయింట్స్ తెచ్చే రైడ్స్ అనేవి జరగాలి.
విఫలమైన ట్యాకిల్స్ చూడొచ్చు అక్కడ. 19 హర్యానా స్టీలర్స్, 12 మాత్రమే దబంగ్ ఢిల్లీ. కానీ మాత్రం ఇక్కడ పాయింట్ సాధిస్తూనే ఉంది. మరొక point Haryana Steelers కి.
1 point Haryana Steelers. Jersey number 11.
షాద్లు రేడ్లోకి వెళ్ళడం అంటే నిజంగా అబ్బో, అది అది సారీ, నేను కూడా సడన్ సడన్ ఎక్సైట్ అయిపోతుంటాను. నేను చాలా నార్మల్గా ఆడియన్స్ సడన్లీ చేతిలో మైక్ పెడితే కొంచెం కంట్రోల్ చేసుకోవడం కష్టం.
అది సంగీత్, అది కబడ్డీ అంటే that is kabaddi.
ఒక్క సెకండ్ పైకి లేచాను నేను.
నాయిస్ తక్కువ, యాక్షన్ ఎక్కువ.
Raider safe 3 points Haryana Steelers.
భయ్యా, కట్అవుట్ కూడా ఉంది, కంటెంట్ కూడా ఉంది.
Jersey number 5, 10, 11.
ఇది సూపర్ రైడ్.
ఒక రన్నింగ్ ట్రైన్ ముందుకు వెళ్ళినట్టే. ఇక్కడ చూద్దాం ఆశు మరి యాంకిల్ హోల్డ్ షాదులు.
Bonus point.
మరి చూద్దాం ఇక్కడ తన ఫుట్ వర్క్ మనం చూస్తున్నాం. ఇక్కడ పట్టేశారు, పట్టేశారు. లాబీలోంచి బయటికి వెళ్ళిపోయాడు. మరి ఇది పాయింట్ ఎవరికి వస్తుంది? చూడబోతే రైడర్ సేఫ్ అయ్యేలాగా ఉంది.
Raider out. 1 point Haryana Steelers.